ఇంటికాడ గానాడు ఇద్దరు బిడ్డల తోడా కొడుకు పుట్టిన సంగతి కత్తిరికాడ ఉన్న రాజు సుందరశీల మహారాజుకు దాసోళ్ళయ్యా నీ భార్య గర్భాన కొడుకు పుట్టిన ఎప్పుడు చెప్పిందో గానాడు చూడు కత్తిరికాడ ఉన్న రాజు సుందరశీల రాజు. అలలా సంబరానే పడతాడేమో సంతోషే పడతాడా. అలలా రాజుల్లా రాజునైనా సుందరశీల రాజునా. భగవంతా ఇన్ని రోజులు వచ్చి నాకు ఇద్దరు బిడ్డలు ఉన్నారు, ఇద్దరు బిడ్డలతోడా కొడుకు లేడు అనుకోన్నారు. బండ్లు కట్టి కోటి వదల పూజలు చేస్తే ఇద్దరు బిడ్డలతోడ కొడుకు పుట్టినాను కానాడు కత్తిరి బంది పెట్టిండు రాజు చూడు సుందర శీల మహారాజు మంగళాల వేడికి బయలుదేరి రావచ్చరా. అరే వాడవాడా లేలినాడా వారి మేడా దాటనా.
వారి మేడాలరా
అలలా బంగ్లాల వేడికైనా రాజురానే వచ్చనా.
వచ్చనా వచ్చే వచ్చే డాడీ వచ్చే బర్రె మూతి బాపురా.
ఇద్దరు మనం తీయాలని అవ్వ పిచ్చిదాన అయ్యేంత మంచిగా లేకున్నా అయ్యో పక్కకున్నా అయ్యో పట్టుకున్నా అయ్యంత దొడ్డున్నా వచ్చ వచ్చ డాడచ్చ అంటే మనకి గుండె నిప్పి అని గల్లే బుద్ధి అయింది.
ఎందుకో
నేను అత్తవారు నువ్వు బర్రె బాబు అంటే నాకు మొత్తం ఏంటిది?
ఇడికే బుద్ధి అవుతుంది.
అంగి దాడి
అంగి అంగి
చిన్నప్పుడు చిన్న చిన్నప్పుడు చిన్న పెరిగినాడు పెద్ద, చిన్నప్పుడు పిలిచిన అలవాటు పెరిగి పెద్ద అట్లే ఉంటది.
సంకన ఏరుకోవే,
అంతే.
చిన్నప్పుడు ఆడల్లో బుజ్జి బుజ్జి అని అత్తగారికి కానీ ఇద్దరు కానీ బుజ్జి అనిపిస్తారు.
ఆ ఆ
ఇప్పుడు నువ్వు బర్రె బాబు అన్నావు అనుకో, కొడుకు బడి వేటప్పుడు నీ దగ్గరకు వస్తాడు మమ్మీ టాటా అంటాడు.
ఆ
ఇక నా దగ్గరకు బర్రె బాబు టాటా
దాడి సంకన ఏరుకోవే నా చిన్ని బిడ్డ.
పేరు పోరగా
వచ్చే వచ్చే డాడీ వచ్చే చో నా ఇంటి కొండలు, నా పైడి కొండలు, నా బంగారు కొండలు, నా చక్కెర బుక్కలు దొంగలు, నా కొత్త పిల్ల
చో చో అమ్మా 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 పోతలే పాతుందా
మెదడు తక్కువ. ఇప్పుడు కొత్త అన్నట్టేనా? ఇంత ఇంత పొలగాడ ఇక ఇక మనం లాగేనప్పుడు తుఫాన పొరిగిన అనుకో, తుఫాన్ పాత అయితే గట్లా.
అలలా జాబిల్లి జాబిల్లి
లా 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 లా. రోజులు అవుతాయి అంటే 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 ఆ తల్లి చూడు రేపు లేదు ఎల్లుండి ఇరవై ఒక్కటి అలా అనుకున్నది. నా పెద్ద బిడ్డ కరణం వారణం లేని అవ్వ ఇరవై ఒక్కటి నా బిడ్డకు నా కొడుకు ఎట్లా పెట్టాలి?
పుష్పాల నగరంలో అల్లుడు క్షత్రియ రాజు, అల్లుడు క్షత్రియ రాజు బిడ్డ అరుణమ్మని పిలిపిస్తే సగం వచ్చి దబదబ ఊరికొచ్చి తొట్టెలున్న చెల్లెని ఎత్తుకొని కారణమ్మ చూసిన దబ దబ ఊరికొచ్చి తొట్టెలున్న తమ్ముడిని ఎత్తుకొని, తమ్ముడు ఏడాదికి ఒక్కసారి రాకెట్ల పండుగ మాకు రాకెట్ కడతా, ఇన్ని రోజుల బట్టి మేము రాకెట్ కట్టేటోళ్ళ ముఖం చూసినాం, మాకు ఒక తమ్ముడు, మా తమ్ముడికి మేము ఏడాదికి ఒక్కసారి రాకెట్ల పండుగ వస్తే రాకెట్ కడితే మా తమ్ముడు చీరలు పెడతాడు, మా తమ్ముడు రైకెలు పెడతాడు. తమ్ముడా తమ్ముడు తమ్ముడా బాధనల్లా తమ్ముడా ఏమనల్లా తమ్ముడు తమ్ముడు ఐదేళ్ళకు ఒకసారి కుడుకల పండుగ వస్తే ఈ అక్కకు చీరలు పెడతావు, ఈ అక్కకు రైకలు పెడతావా? తమ్ముడిని ఎత్తుకొని ఆ పెద్ద బిడ్డ అరుణవ్వ, చిన్న బిడ్డ కరుణవ్వ నోటె తమ్ముణ్ణి తమ్ముడా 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 అని నోట్ల తమ్ముడిని తీయపోతే ఆ తల్లి బేడంత కదా మంచాల ఉన్న కాడ సుందరదేవి అనుకుంది. బిడ్డలారా, ఎల్లకాలంకి ప్రేమ నా కొడుకు మీద మీ ప్రేమ ఉండాలి. అగో అప్పటికి ఇప్పటికంటారు ఆడి పిల్లల అన్న తల్లికి ఆలోచనలు ఎక్కువ. బిడ్డలారా, ఈ ప్రేమ ఎల్లకాలం నా కొడుకు మీద మీరు ఉంచితే నా కొడుకు రంది లేదు, నా కొడుకు రంది లేదు అనుకోని తల్లి సంబరపడుతున్న బ్రాహ్మణులు పిలిపించి కూర్చున్న కుర్చీలేసి ఎత్తలేసి, అయ్యా బ్రాహ్మణోత్తములారా, నా గర్భాన ఇద్దరి బిడ్డలు, ఇద్దరి బిడ్డల తోడ నాకొక్క కొడుకు, ప్రజలు మెచ్చే పేరు నాకు నచ్చే పేరు పెట్టలేవా?
కుర్చీ చేసి
అవో అచ్చిన బ్రాహ్మణయ్యా పంచంగాల గట్ట పాలనేతలు కడిగిన జలమనామం చూసి అటువంటి మాత్రం కొడుకు పేరు పెడతానన్నాడమ్మా.
లొల్లి ముచ్చడాయ్
అవో ఆనాడు మాత్రం అభయరాజుల గండాలు పుట్టిన అత్తమామ గండాలు పుట్టిన వేళ అటువంటి కనుకనేమి రాజ్యదేశ గండాలు పుట్టిన మొగోడు మాత్రం పుణ్యం ముందు పుడితే పుణ్యం కొద్ది రాజ్యం వెళ్తారు, ఆడపిల్లలు అమాసం ముందు పుడితే అదృష్టవంతరాలు అన్నారు.
సంపతి సైలెన్స్.
ఈ కొడుకు మాత్రం అభయరాజుల గండాలు పుట్టిన అత్తమామ గండాలు పుట్టినాడు మాత్రం ఆనాడు అవో దసరా మీద ఇప్పు చూసిండట. జలమనామ చూస్తే పిల్లగాడు రక్తమున దుమ్మిండు. అమ్మా రక్తశీల రాజమన్నాడే రామరామ.
అగో సప్పట్లు కొట్టు అంటే ఏం కొడతారు? సప్పట్లు పోయి దుప్పట్ల కింద వచ్చినాయి. మొన్నటిదాకానే చలి పెట్టింది, ఇలా ఉడకపోతుంది, మీకు ఎట్లా ధైర్యం వస్తలేదు.
అంతే.
అవతోడు ఇలా చాలా అదృష్టం అనుకోవాలి, ఇలా చలి లేదు. మాకు రెండు రోజుల ముందు చలికి కథ కాడికి మంది అత్తే పట్టుకో, కొత్త పల్లె కాడ ఇంట్లోకే కథ చెప్పిన ఒక్క బయట ఒక్కడు అత్తే పట్టుకో.
కొత్తపల్లె కొత్తపల్లె
ఏమైందా ఆ కథ కథ ఇంత చలి పెడితే చలి ఎవరు కూర్చోవాలి కొడుకు. నీ కథ చల్ల ఉండి ఎలా కాకుండా రేపీద్దాం అంటాను. ఆమె గంట చూడు తల్లి సంబరపడుతుంది, సంతోషపడుతుంది.
ఉన్నామమ్మా ఉన్నాం.
పెట్టిలా
ఇగో తొట్ట కట్టినా తొట్ట చుట్టూ పిచ్చి పురుగులు కట్టినామమ్మా.
మీరే పిచ్చిరాజు మట్టి పూలు కట్టారు.
నువ్వు చాకుంటున్నట్టు మేమే
మీరే పిచ్చిరాజు మట్టి పూలు కట్టారు.
నీ పిచ్చలా నీకు తెలిసిన ఆదిరా.
జనాల పన్నెండు గంటల నుంచి ఒక్కడే పోయి చేతుడు పొలం దున్నుకుంటుంటే తిన్నదారు
మేము మేము తిన్న అరక చేస్తాను బిడ్డ, మా
అంతే.
కదా.
అయ్యో కథ
కడుపు కొరకు.
మీరు పడ్డరు, నన్ను పడ్డరు ఇయ్యరు.
ఉన్నదా మరి పొలాలు?
ఎదు వాడి బిడ్డ పైలంగా పోతావు అంబి పన్నెండు మొన్నకు అక్కడ కుక్క వచ్చి పల్లె నువ్వు మనకెప్పుడు అది
ఊళ్ళోనే పడ్డాడు వీడు, ఈ ఊళ్ళోనే పడ్డాడు.
ఇదే ఊళ్ళే కుక్క పాడవాడ నడి తోలు మన.
బాగా పోవద్దు, మెల్లగా పోవాలి.
ఓ పిచ్చాయి ఒక సాంగ్ అది
అయ్యో అది మొత్తం పిచ్చేనా?
నీ సాగు మొన్న కొత్తది పట్టుకొచ్చినవా?
నాదే కదా.
అదే
ఇగో నేను పాట పాడినా అనుకో, ఇక్కడ ఉన్నోళ్ళు కాదు ఇంటికాడ వన్నోళ్ళు వచ్చి మన సుమన్ కతినాలే పాటినాలే.
ఏ ఇక్కడ ఉన్న లీని పోకుంటే చాలు
పోకుండా చూసుకో.
పాన మేనగోలు వాళ్ళు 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 ఎట్లా పోతారు గింతగానే ఎగురుతా అంటే ఎట్లా పోబుద్ధి అవుతుంది వాళ్ళకు.
అంతే.
మంచి పాట పాడతా ఇనురు ఇట్లా ఇంగ్లీష్ మనం పాట పాడితే ఎన్టీ రామారావు కొడుకులు పుట్టినాడు, లారీలో కారు తీసుకొచ్చి లారీలు వేసుకొని తీసుకుపోయింది.
మంచి పాట పాడు పాడు చెల్లె.
ఎందుకు కార్ఖాన దొబ్బరా గిట్ట వచ్చిందా?
నిన్న
గట్ట కాదురా పిచ్చోడా, కారు చిన్న ఉంటది కదా, బాగా స్పీడ్ పోతే ఏ లారీ కింద వస్తుంది అని అదే కారుని తీసుకొచ్చి లారీ మీద వేసి లారీలో కూర్చుండే పెట్టుకొని ఎక్కడ బంజారాహిల్స్ గుట్ట మీద నిలబెట్టి పాట పాడితే వాళ్ళకు ముగ్గురు హరికృష్ణ, బాలకృష్ణ, శివకృష్ణ అని పేరు పెట్టి మళ్ళీ రిటర్న్ గాడుపు కత్త అంటే ఆ గాడుపు గాడుపుకే నేను ముగ్గురిని అన్న.
బంజారా
నేనే మరి ముగ్గురు.
గాడుపు గాడుపు ముగ్గురా, వీడు తిరిగిపోతు, వీడు తాగుపోతు, వాడు తిండిపోతు.
ఆ రాత్రి
అగ్గో
మొత్తం పోతులే కాదు కానీ
నీ మొగారి పేరు,
ఇగో ఇది దున్నపోతు,
నీ పేరు?
నా పేరు సోమరిపోతు.
ఐడి
అది కలవరే మంచిగా కొట్టు, డోలు కొట్టే బాబాది
అన్ని పోతులే.
ఏ ఏదే మరదలా దగ్గర కొడతా,
మంచిగా కొట్టు. నా డోలు కొట్టిన సాతలు అవుతుంది, నన్ను కొడతావు బాడక.
దీన్ని ఇడిచిపెట్టిగా నిన్నే తాచుడు పెడతా.
ఈ నేను రారా, నేను ములకనూరుకి వచ్చిన రారా అంటే ములకనూరు రాలేదా మన
ఏ
ములకనూరుకి వచ్చిన రారా రారా అంటే నా కొడుకు మక్కకు నీళ్ళు కట్టుకుంటున్నా నీకేం సాతలు అవుతుంది బాడక కొట్టిగా
అలా
పంచిరాదా లంజ
నిన్నవా
రెండు సార్లు
నీకు బయలుదేరట గొర్రెరట.
కొట్టులాంటి కొడుక లొల్లడు నాయన లొల్లు నాయన నేనే వస్తానంటే తానే వస్తాను, నేనే వస్తానంటే తానే వస్తాడు. లొల్లడు నాయన లొడుగు నాయన, నేనే వస్తానంటే తానే వస్తాడు.
లొడు నాయనా తాళ వస్తాడు,
నేనే వస్తానంటే తానే వస్తాడు.
తాళ వస్తాడు,
లొడుగు సంగతి పెట్టి గోడ దొరకయ్యో. నేనే వస్తానంటే తానే వస్తాడు.
తాళ వస్తాడు. లాజ పొడుగుదాను ఇట్లా.
ఇదేనా
ఇది ఏం పాట, ఎట్లా అర్థం చెప్పు,
ఇదేనా లోటు?
లొల్లుడు నాయన లొడుగు నాయన నేనే వస్తానంటే తానే వస్తాడు. లొడుగు సంకర పెట్టి గోడ దొరకని నీకు అర్థం కాలేదా?
చెప్ప చెప్పు నాకు
పాట బుద్ధ అంతే ఉన్నది కానీ దీనికి అర్థం బాగున్నది, నేను చెప్తున్నా.
మరి అర్థం చెప్పు.
లొల్లోడు నాయన లొడుగు నాయన నేనే వస్తానంటే తానే వస్తానంటే అర్థం కాలే. ఇగో అంటారు రాదు కానీ నాకు ఇంత ముఖ సైజు చుట్టం ఉన్నారు రా.
మోసే చుట్టం నీకు మీకు
మోసే చుట్టం, ఆ మోసే చుట్టం అంటే ఇంత చుట్టం ఉన్నది. ఆ చుట్టం అంటే ఎప్పుడు మా వాడు వచ్చినా కానీ అన్నం పెట్టేది. అన్నం పెడితే మాకు ఒక బర్రె ఉన్నది, మాకు బర్రె కుక్కు ఉన్నది.
అంతే
బర్రె బర్రె కాడ కుక్కు ఉన్నదా?
మరే ఉంటది.
ఉంటది. ఓ బర్రె కుక్కు ఉన్నది. ఆ బర్రె కుక్కు ఉంటే ఏం చేసేది ఎరికేనా? ఏ నేను ఈయనకి ఎప్పుడు అన్నం పెట్టేదో మా వాడు బర్రె కాడికి వచ్చేది. ఆ బర్రె మొత్తుకునేది. ఆ బర్రె మొత్తుకున్నతోనే నేను అనుకునేది, బర్రె మొత్తుకున్నది అంటే మా వాడు వచ్చినట్టే వచ్చినట్టు.
మోసే చుట్టం వచ్చినట్టు.
అయితే ఆ రోజు ఈయనకు అన్నం అన్నం మీదకి వెళ్ళేస్తాడు అమ్మగోడు, అన్నం మీదకి వెళ్ళేవాడు.
లేవడు లేవడు.
ఓయ్యా బర్రె మొత్తుకుంటుంది నువ్వు, నేను నేను బర్రె గడ్డి చేసేస్తున్నాను అని నేను అనేది.
రోజు ఇట్లా నడుస్తాను మీ వ్యవహారం
రోజు ఇట్లా నడుస్తాను. నాకు అన్నం పెట్టేది బర్రె గడ్డి అనేది ఆ గడ్డి చూసుకొచ్చుకునేది నేను. ఆగరాదురా బాబా నా పాడతాను
అరే నీ చరిత్ర మార్చుకున్నావా?
అంతే మంచిగున్నది.
చెప్తానా? బర్రె కాడికి పోయేది, బర్రె గడ్డి చేసి వచ్చేది బిడ్డ. గడ్డి చేసి వచ్చేది ఓనాడు గిట్టిన రోజులు కడతాను. ఓనాడు ఆయన అక్కడికి వచ్చిండా, ఆడికి వచ్చినాక బర్రె ఒరిగింది. ఈయనకు అన్నం పెట్టిన తినయ్య నేను బర్రె కాడికి పోతాను అని నేను అన్నా. లంజే రోజు నాకు అన్నం పెడతాను, బర్రె కాడికి అని పోతాను. నాకు అన్నం పెట్టుడు ఒక్కటి, బర్రె మొత్తుకున్నాడు ఒక్కటి. నాకు అన్నం పెట్టుడు ఒకటి, బర్రె మొత్తుకున్నాడు ఒకటి. ఈ బర్రె కాడ ఏమన్నది ఆగన్నడా, కంచం మీద నన్ను కూర్చొని పెట్టిండు. ఈ తండ్రి కాడు పోతాను. అబ్బా పోతాను, అమ్మ రంగం బయట పడేటట్టున్నదా. ఈ లంజ కొడుకు పోతాడు, ఆ లంజ కొడుకును కొడతాడు. ఆ లంజ కొడుకును కొడితే వాడు నాకు బంద్ అవుతుంది అని పాట ఎట్లా మొదలు పెట్టిన. లొల్లుడు నాయన లొల్లుడు నాయన లొల్లుడు నాయన లొల్లుడు నాయన, నేను వస్తానంటే తానే వస్తాడు, నేను వస్తానంటే తానే వస్తాడు.
ఓ నేను వస్తాను, తాను వస్తాడు, తాను వస్తాడు.
లొడు సంగతి పెట్టి గోడ దొరకాయ, గోడ దొరకాలి కనుక్కున్నారు లంజ కొడుకు. ఒక్కటే ఊరుకున్నాడు
వాడు అచ్చినాడు తెలియకాడు చెప్పని చదువుకున్నాడు.
వాడు ఉరితేనే వాడు బతికిన, నేను బతికిన, నా సంసారం నిలబడ్డది.
అంతే.
పాటలు గింత అర్థం ఉన్నది, గింత దాంట్లోనే గింత అర్థం ఉన్నది. నీకు ఎన్నడు చేస్తారే నా పాటలు గిట్టనే ఉంటాయి కానీ నువ్వు మంచి పాట పాడుతాను.
నువ్వు వాడు తల్లి పాట వాడు.
కన్నతల్లి సుందరదేవి మాయమ్మ, నా కొడుకు నేనే పాట పాడుకుంటున్నాను. అప్పటికి ఇప్పటికన్నా కన్న తల్లి వాడితే కడవుళ్ళు మెత్తునాట.
ఊపే లంజ వంగు వంగత లేవే పైసలు
శువచ్చుతానంద శువచ్చుతానంద శుభకుందా శువచ్చుతానంద.
గట్లా ఏ
ఓ ఓ కాళ్ళ దిక్కులు
ఊపు ఊపు ఊపు
లంజనారా నాకే మరి ఎప్పుడు కొంటున్నారు.
యా శ్రీరాముడు ఏంటి శ్రీరాముడు ఏంటి శ్రీరాముడు ఏంటి
తాతలు కూరలు వస్తాడు.
అరవై నా కొడుకు అరవై నా కొడుకు అయ్యవారేదే అరవై నా కొడుకు
ఆడరాక పందిరి.
కొడవై కోయిలా
దానికి
ఆగురా, దాని మనసు ఇక్కడ లేదు. లొడుగు లొడుగు నాయన కానీ ఆడవాళ్ళు
ఇక శ్రీరాముడు ఏంటి ఇక ఉల్లెకు ఉయ్యాలడు ఉల్లెకు ఉయ్యాలడు అమ్మతినాయా యా ఉల్లెకు ఉయ్యాలడు అవులే ఏ పొద్దు రెండు వందు ఏ పొద్దు రెండు వందు ఎండు ఉయ్యాలా ఏ పొద్దు రెండు వందు పలువద్దు రెండు వందు పలువద్దు రెండు వందు పైన ఉయ్యాలా పలువద్దు రెండు వందు.
అదే
పల్లేరు పువ్వుల్లా పల్లేరు పువ్వుల్లా పగలు పడుతూ పల్లేరు పువ్వుల్లా
దీన్ని వల్ల మర తినేది
కాదు, చేనులో కొట్టి తిరిగినట్టు ఎన్ని వాడు తిరుగుతాడు వాడు వాడు అక్కడికి వస్తారా?
కళ కళ దిక్కులు చేయడు ఆడరాక పందిరి పూస
ఏ కాలతీపిల్లి కాదు, కాలతీపిల్లి కాదు, తీరా కాసేపు లంగా ఇక నాటే జాత కాక కాసేపు పొట్టు పొట్టి పడుతుంది, కాసేపు మందిర పడుతుంది, కాసేపు కడవ పడుతుంది, కాసేపు పంగసాలు పోతుంది.
కాసేపు పెట్టి కొడుతుంది.
ఆయన నడవలన
ఆ తీరా చోటిది నాటే తీసుకపోతే దాంతో అర్థము.
ఓ నాతో తీసుకపోతే రెండు మూడు ఎకరాలు, ఎకరన్నర వేసే కాడ రెండు ఎకరాలు వేస్తారు. నేను ఆ ఒడ్డు పండు నేను మంచి మంచి పాటలు పాడతా.
ఆ ఇరవై గుంటలు కూడా
అబద్ధోడు పది మందిలో దీని చోటు ఉన్నానుకో పంది ఊత పట్టుకో అత్తలకెందుకు మాటకాని అట్లే
అంతే.
చూడు లాలి పాటలు దూరం పాటలు వాడింది.
పాటలు వాడింది.
తల్లి ప్రేమ చూడు కొడుకుని ఎత్తుకొని సంబరపడతా. తల్లి ప్రేమ చూడు భగవంత, ఇద్దరు బిడ్డలు, ఇద్దరు బిడ్డల తోడ నాకొక్క కొడకాయే కొడకారారో రాజా. అయ్యో కొడకారారో రక్తాచేరా రాజా.
కన్నా ఎక్కువ కొడకా నాకు ఎవరు ఉండరా, నాకన్నా ఎక్కువ కొడకా నీకు ఎవరు ఉండరా కొడకారారో.
కొడక పంచ పరసారేకులు నిన్ను కన్నా నీ తల్లికి కొడక నిండా నూరేళ్ళు కాదరా. నిద్రవోనా కొడక, అయ్యో నిద్రకు నూరేళ్ళురా. నిన్ను కన్నా తల్లికి కొడక నిండా నూరేళ్ళు కొడుకు కొడకారా. నీకన్నా ఎక్కువ కొడక నాకెవరు, నాకన్నా ఎక్కువ మీకెవరు కొడక. అప్పటి వరకు చూడు కొడుకు పుట్టిన వారం కొడుకు కాలేదు. యమలోకముల తల్లికి ఎవడు కాయ కొరుకుతన్ను, ఆ తల్లికి బ్రహ్మకు ఇంపుతన్ను. తల్లికి నూరేళ్ళు నిండుకుంటాడే. ఆ తల్లి సుందరి దేవికి కొడుకుని ఎత్తుకొని తొట్టెలున్న కొడుకు కేవు కేవంటే కొడుకు కేరోతలు పెడతా అంటే కొడుకు నీకు ఆకలి అవుతుందా? ఆ కొడుకు చూడు సనిపాయం ఇస్తంటే సనిపాయం పడతలేడు కొడుకు. ఆ కొడుకుకు చూసిన తల్లి పాలు చేదైతా.
తల్లికి బేలంత రోగం అల్లారా పట్టెనా, అయ్యో బేలంత రోగం అల్లారా పట్టెనా, తల్లి గుట్టోలెవరినాదే వరారా, తల్లి గుట్టోలెవరినాది సుందరవ్వ, అయ్యో కళ్ళల్లో ఏమోలైనా వరారా, ఎవడు కనవాడవాటే ఓ దేవుడా. ఇప్పటికి ఇప్పటికంటారు ప్రాణం పోయే కాడికి పాదాలు నడిచిపోతే తల్లులారా. అమ్మ ఆది నారాయణ నారాయణ ఊరు అమ్మారాటే వరారా, తల్లి కాడు రమ్మారాటే ఓ దేవుడు, పాశావేసిల్లే వరారా, తల్లి పక్కల అంటే వరారా, కళ్ళ గుడ్డటే ఓ దేవుడా. రావే సుందరిదేవి, నేను ఊరు రమ్మంటుంది సుందరిదేవి, అవ నిన్న కారు రమ్మంటుంది సుందరిదేవి, ఊరు అమ్మారాటే సుందరమ్మో, కాడు రమ్మారాటే సుందరవ్వా, రావే నీకు నువ్వు భూమి మీద నూకలు బాకిలేవు, నిన్ను కట్టెలు రావే రావే అంటాలే అన్నప్పుడు నా తల్లి సుందరవ్వకేమో రావి కచ్చిల్లే. నేను మీ తోడి ఎట్టవద్దు ఎవరారా, నేను కొడుకోర కొడుకురాని ఎవరారా, కొడుకోర కొడుకురాని ఎవరారు, కొల్లారు వాళ్ళు నేను కట్టినానా, కోడి దేవతలానే పూజలు పూజలు చేసినారే అవరారా. భగవంతా నాకు కొడుకులు కావాలి, నాకు కొడుకులు కావాలి నాని నేను కొల్లారు మళ్ళీ కట్టి నేను కోడి దేవతల పూజలు చేసి నేను ఒక్క కొడుకు అంటే అవరారు, అవంట విలువలేదు నా కొడుకు, నా చదిరపాయే అవరారు, పాపంట విలువలేదు ఓ దేవుడా, నా ప్రాణం ఒడవలేదు ఓ నాయన. అమ్మ ఆదినారాయణ నారాయణ
నారాయణ.
రావే సుందరల్లప్పుడు నా తల్లి సుందరి దేవి, నేను కొడుకులు కొడుకులాని నేను ఒక కొడుకులు కల్లా నా కొడుకు వీధి ప్రేమ నాకు తీరలేదు, నా వీధి ప్రేమ నా కొడుకు తీరలేదు నాయన.